శ్రీమన్మహాభారతము 74వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 67వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి చెప్పబోయేటటువంటి దేవతల దైత్యుల అంశలతో జన్మించినటువంటి వివరాలు, వారి యొక్క వివరాలను విన్నటువంటి వారు ఇక కష్టాలలో పడరు అని వైశంపాయన మహర్షి అనగానే జనమేజయుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ప్రభు, ఓ మహర్షి, జ్యేష్ఠానుజ్యేష్ఠతాం ఏషాం నామధేయాని వా విభో ధృతరాష్ట్రస్య పుత్రాణాం ఆనుపూర్వ్యేణ కీర్తయా. ధృతరాష్ట్రునికి 100 కుమారులు అని చెప్పారు కదా, ఆ కుమారుల పేర్లను జ్యేష్ఠ క్రమంలో పెద్దవాడి నుంచి క్రింద దాకా నాకు ఆ పేర్లను కూడా చెప్పండి అని జనమేజయ మహారాజు అడగగానే వైశంపాయనుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. రాజా, పెద్దవాడు దుర్యోధనుడు, ఇక తర్వాత యుయుత్సుడు, దుశ్శాసనుడు, దుస్సహుడు, దుశ్శలుడు, దుర్ముఖుడు, వివింశతి, వికర్ణుడు, జలసంధుడు, సులోచనుడు, విందుడు, అనువిందుడు, దుర్దర్శుడు, సుబాహువు, దుష్ప్రదర్శనుడు, దుర్మర్షణుడు, దుర్ముఖుడు, దుష్కర్ణుడు, కర్ణుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారుడు, చిత్రాంగదుడు, దుర్మదుడు, దుష్ప్రధర్షుడు, వివిత్సుడు, వికటుడు, సముడు, ఊర్ణనాభుడు, పద్మనాభుడు, నందుడు, ఉపనందుడు, సేనాపతి, సుషేణ, కుండోదరుడు, మహోదరుడు, చిత్రబాహువు, చిత్రవర్మ, సువర్మ, దుర్విరోచనుడు, అయోబాహు, మహాబాహు, చిత్రచాపుడు, సుకుండలుడు, భీమవేగుడు, భీమబలుడు, బలాకి, భీముడు, విక్రముడు, ఉగ్రాయధుడు, భీమశరుడు, కనకాయువు, దృఢాయుధుడు, దృఢవర్మ, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అనూదరుడు, జరాసంధుడు, దృఢసంధుడు, సత్యసంధుడు, సహస్రవాక్కు, ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, క్షేమమూర్తి, అపరాజితుడు, పండితకుడు, విశాలాక్షుడు, దురాధనుడు, దృఢహస్తుడు, సుహస్తుడు, వాతవేగుడు, సువర్చసుడు, ఆదిత్యకేతువు, బహ్వాసి, నాగదత్తుడు, అనుయాయి, కవచి, నిషంగి, దండి, దండధారుడు, ధనుర్గ్రహుడు, ఉగ్రుడు, భీమరథుడు, వీరుడు, వీరబాహువు, అలోలుపుడు, అభయుడు, రౌద్రకర్ముడు, దృఢరథుడు, అనాధృష్యుడు, కుండభేది, విరావి, దీర్ఘలోచనుడు, దీర్ఘబాహువు, మహాబాహువు, వ్యూఢోరువు, కనకాంగదుడు, కుండజుడు, చిత్రకుడు. వీరంతా నూరుగురు. అయితే ఒక కూతురు కూడా ఉంది, ఆమె పేరు దుశ్శల. అంతేకాకుండా ధృతరాష్ట్రునికి ఒక వైశ్య స్త్రీయందు కలిగిన ఇంకొక కుమారుడు ఉన్నాడు, అతడు యుయుత్సుడు. హో రాజా, ఈ ధృతరాష్ట్రుని కుమారులందరూ అతిరథులు, శూరులు, యుద్ధ విశారదులు. అంతేకాకుండా సర్వే వేద విదశ్చైవ రాజన్ శాస్త్రే చ పారగాహ, అందరూ శాస్త్రకోవిదులు, వేద విదులు. ఇక వారందరికీ కూడా తగినటువంటి భార్యలు వచ్చారు. దుశ్శలనేమో శకుని సలహా పైన సింధురాజైనటువంటి జయద్రథునికి ఇచ్చి వివాహం చేశారు. సరే, ఇక పాండవుల గురించి. ధర్మము యొక్క అంశతో పుట్టినటువంటి వాడు యుధిష్ఠిరుడు, వాయువు అంశతో పుట్టినటువంటి వాడు భీమసేనుడు, దేవేంద్రుని అంశతో అర్జునుడు, అశ్వినీ దేవతల అంశతో నకుల సహదేవులు జన్మించారు. చంద్రుని కుమారుడైనటువంటి వర్చసుడు అర్జునుని పుత్రుడైనటువంటి అభిమన్యునిగా జన్మించాడు. అతడు అవతరించే సమయంలో చంద్రుడు దేవతలందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనా పూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.